పూర్తి స్థాయిలో కట్టేంత వరకు, 2 కోట్ల డబ్బులు పిఎఫ్ పూర్తి స్థాయిలో కట్టేంత వరకు, పిఎఫ్ డబ్బులు 2 కోట్లు కట్టేంత వరకు. సిఐటియు, సిఐటియు, జిందాబాద్, జిందాబాద్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు, పిఎఫ్ పూర్తి స్థాయిలో కట్టేంత వరకు, పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు ఆగదు, ఆగదు ఈ పోరాటం. ఆగదు, ఆగదు ఈ పోరాటం. कैसे लड़ेंगे, कैसे लड़ेंगे, कैसे लड़ेंगे, कैसे लड़ेंगे?
గతంలో ఉన్న సార్, మీరు ఆ రోజు వచ్చిన రోజు ఏమైంది? గతంలో ఉన్నప్పుడు ఒక్క పొద్దున్నా నేను అబద్ధం ఆడ, మీరు కూడా ఉన్నారు. మీ పిఎఫ్ 2 కోట్లు నేను కట్టే బాధ్యత దేవుళ్ళు అని కింద కూర్చుంటే తెలుగు వాయిస్ రికార్డ్ చేసుకోవడం మాట్లాడాలి, కింద కూర్చుంటే నేను మీతో సమానమని అలా చెప్తే ఒక్క పొద్దున్న అబద్ధం ఆడ దేవుళ్ళు అంటే లేచిపోయింది. ఆయన పీరియడ్లో రెండు మూడు సార్లు అట్లయినా కూడా మళ్ళీ మీరు వచ్చి మీరు అప్పుడే స్టార్టింగ్ నెల అయింది, మేము కూర్చున్నాం. మీరు అంటే ఏమన్నారు? మరి వాళ్ళు ఎంతమంది చెప్పారు అదంతా పోనీ.